ఇప్పుడు వాస్తవంగా చూసుకోవాలంటే హిందువుల మనము ఈ మతాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ మతాలు హక్కు హక్కుదారులుగా ప్రవర్తిస్తున్నారు ఇది కరెక్ట్ కాదనేది మీరు చెప్తున్నారు ఇదే విషయానికి వస్తే మన్న చూసుకున్నట్లయితే మోదీ విషయానికి ప్రధాన మోదీ విషయానికి ప్రధానమంత్రి మోదీ విషయంలో తను హిందువులంతా నా వెనకాల ఉన్నారని ఎంతగానో నమ్మారు మరి అలాంటప్పుడు అంత నమ్మకం పెట్టుకున్న మోదీజీకి అయోధ్యలో కావచ్చు అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు మన కేదర్నాథ్లో ఎందుకు ఒక్క హిందువు కూడా ఒక ఓటు వేయలేదు కారణం ఏంటంటారు ముస్లిము తను ముస్లిం అని ఫీల్ అవుతాడు ఎందుకు ఫీల్ అవుతాడు రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తాడు వాళ్ళకు మ్యాండేటరీ ఉంది ఏంటంటే ఖచ్చితంగా సంవత్సరంలో ఓసారి కురాన్ పూర్తి చేయాలి అలాగే గొర్రెలు బైబిల్ చదివినా చదవకపోయినా దాన్ని పట్టుకుని వెళ్తాయి అలాగే ఆ చర్చిలో చెప్పేటువంటి విషం ఎక్కించుకుంటాయి వాడి పేరు వరప్రసాద్ వాడి పేరు రాంబాబు వాడి పేరు సుబ్రహ్మణ్యం వాడి పేరు సాంబశివరావు కానీ శివాలయంలోంచి ప్రసాదం అంటే తింటాడు శివుడి పేరు గ్రాబా శివుడు ప్రసాదం వద్దు ఓకే అండ్ ఏమి ఎక్కింది అడిగి విషం ఎక్కింది అప్పుడు ప్రసాదం తినకూడదు అంటాడు ప్రసాదం తినమంటాడు ఎందుకంటాడు వాడికి విషం ఎక్కిచ్చారు మనకేమో విషయం ఎక్కించలేదు మనకి విషం ఎక్కించలేదు విషయం కూడా ఎక్కించలే అందువల్ల మనం ఓ పాట పాడుతుంటాం ఏంటిది నువ్వు కూడా పాడతావు రాఘవ తపావన సీతారాం మూడో లైన్లో విగ్రహం నువ్వు ఒరిజినల్ చెప్తున్నావు నేను చెప్పి డూప్లికేట్ పొట్టు మార్చాడు ఇది ఇది ఒరిజినల్ పచ్చి అబద్ధం కదా పచ్చి అబద్ధం కదా దాని అర్థం చెప్పమ్మా ఈశ్వరల్లా రఘుపతి రాఘవ రాజారాం పతితపా విగ్రహ మేఘ శ్యాం గంగా తులసి సీసాలగ్రామ్ ఇలా ఉండేదాన్ని హిందూ ముస్లిం బాయిబాయిని పచ్చి అబద్ధాన్ని ఏమన్నాను పచ్చి అబద్ధాన్ని ప్రమోట్ చేయడానికి పుట్టాడు అలా చేశాడు ఒరిజినల్ సాంగ్ అది డూప్లికేట్ ఏంటి మూడోళ్ళని ఈశ్వరల్లా తేలిన అంటే ఏంటి అర్థం ఏంటమ్మా ఈశ్వరుడు అయితే ఏంటి అల్లా అయితే ఏంటి అన్ని నీ పేర్లే ఎవడు చెప్పాడు ఎవడు ఒప్పుకుంటాడు నిర్మల ఒప్పుకుంటుంది అనిల్ ఒప్పుకుంటాడు సునీలు ఒప్పుకుంటాడు సుబ్బారావు ఒప్పుకుంటాడు అప్పారావు ఒప్పుకుంటాడు దేవుణ్ణి రాముడైన కానీ అల్లా అని కానీ ఏసు అని కానీ ఎలాగైనా పిలవచ్చు అని ఇగో ఈ బ్యాచ్ ఒప్పుకుంటుంది ఒకసారి మసీదులో అలా ఒకసారి శ్రీరామ్ జయరాం జయజీరా చెప్పిస్తావా ఈ మాట ఒప్పిత్తావా చర్చిలో ఒప్పిస్తావా ఇప్పుడు నేను నేనున్నాను అంటున్నానా అంటున్నానుగా మరి ఆడితో చేసేరేమనిపించు ఓకే కాబట్టి నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను మొన్న ఎందుకు కొత్త చెప్పులు కూడా మీకెందుకు అంటే అన్ని మతాలు సమానం అంటే వాడతానని చెప్పడానికి నిరూపిస్తే పెద్ద ఎంత విత్త మూడు వందల చెప్పులు ఏది బెటర్ అంటారు హలో కిరణ్ గారు నమస్తే సార్ ప్రైద్దలాడు బాగున్నారా సార్ పాపం నిన్నో మొన్నో చేశాను మీరు పాపం నిద్రపోయారు సార్ సార్ ఎక్కడున్నారు ఇప్పుడు సార్ హలో ఏ ఊరు సార్ కడప కడప సార్ ఏం చేస్తుంటారు మీరు ఎవరి పెయింటరా అలా అసలు ఏదైనా మీకు అర్థమైతే అస్సలు అర్థం సార్ మీ మీ క్వశ్చన్ ఏంటి సార్ ఏదో మీరు రకరకాలా అని సాంగ్ ఉంది తెలుసు కానీ మీరు చెప్పేది అర్థం కావట్లేదు సార్ బైబిల్ మీ మీకు తెలుసా సార్ నేర్చుకుంటున్నారు కదా నేర్చుకోండి కానీ బైబిల్ పనికి మాలిదని నేను అంటున్నాను ఎందుకు అంటున్నాను అడగండి నేను కాదు నేను చెప్పనా వద్దా కాదు నాన్న ఇప్పుడు కడప జిల్లా అంటే మనకు ఎవరు గుర్తొస్తారు అన్నమయ్య కడప జిల్లా అంటే ఎవరు గుర్తొస్తారు ఆ జిల్లాలో పుట్టిన మన భక్త కన్నప్ప గుర్తొస్తాడు ఆ జిల్లాలో పుట్టపతి నారాయణాచార్యులు వారు నూతులు కోన ఓ ఒంటి మెట్ట ఇలాంటి గొప్పవాళ్ళు పుట్టిన క్షే జిల్లాలో గొప్పవాళ్ళు గొప్ప క్షేత్రం జిల్లాలో పుట్టి ఎవడో ఎవడికి పుట్టాడో తెలియదు వాడు గాడ్ అని ఆ రాడ్ ఎత్తుంటే మనం మ్యాడ్ ఎందుకు అవ్వాలి సార్ మీరు ఒక్క అన్నమయ్య పాట తెలుసా మీకు ఒక్క అన్నమయ్య పాట తెలుసా కిరణ్ గారు మీకు మీ వయసు ఎంత పోనీ బైబిల్ చదివే చదవలేదు పోను రామాయణం చదివేరా చదవలేదు భౌతిక చదివేలా చదవలేదు అసలు ఏం చదువుకున్నారు మీరు చదువు లేదా అయ్యో అయ్యో చూసారమ్మా టార్గెట్ ఇదే ఇలాంటి అమాయకులే వాళ్ళకి టార్గెట్ సార్ బైబిల్లో నేను చెప్తాను మీరు చూసి నాకు మళ్ళీ ఫోన్ చేయండి మా సిస్టర్ వచ్చారు ఇక్కడ నాన్న మీరు బైబిల్లో అంటే నేను నోట్తో చెప్పలేను అది నేను ఎందుకు పనికి మాలిందంటున్నానో మీకు ఒక్క పాయింట్ చెప్తాను అది నోట్తో చెప్పలేను అందుకని మీకు ఇందులో యోషయా త్రీ పాయింట్ సెవెంటే అని ఒక చా ఒకటి ఉంది సార్ అదొక్కసారి చూసి మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయండి యోషయా త్రీ పాయింట్ ఓకేనా చూసి మళ్ళీ ఫోన్ చేయండి అదే అమ్మా సిక్స్త్ క్లాస్ చదివాడంట ఈ దరిద్రం వాడికి నమ్ముకో పీస్ అమ్ముకో ఉన్నదమ్ హిట్ టీవీ యాప్ డౌడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి